డిచ్పల్లి మండలం మిట్టపల్లి తండా గ్రామ సర్పంచ్గా శ్రీమతి బుక్య సేవంత నవిసి రామ్ ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు. ఈ సందర్భంగా ఆమె మాట్లాడుతూ తనను ఏకగ్రీవంగా ఎన్నుకున్నందుకు మిట్టపల్లి తండా గ్రామస్తులకు ధన్యవాదాలు తెలిపారు. గ్రామంలోని సమస్యలను పరిష్కరించేందుకు శక్తి వంచన లేకుండా కృషి చేస్తానని తెలిపారు. Nizamabad రూరల్ శాసనసభ్యులు డాక్టర్ భూపతి రెడ్డి ఎమ్మెల్యే సహకారంతో గ్రామాన్ని మరింత అభివృద్ధి చేస్తానని పేర్కొన్నారు. ఈ సందర్భంగా నూతన పాలకవర్గము ఉప సర్పంచ్ బాదావత్ శంకర్, వార్డు సభ్యులు మల్లేష్, సకునా, బూలిబాయ్, వసంత్, అనూష, బాదావత్ రమేష్, సంతాలిబాయిలను Nizamabad రూరల్ శాసనసభ్యులు డాక్టర్ భూపతి రెడ్డి అభినందించి సన్మానించారు. ఈ సందర్భంగా మాజీ ఎంపీపీ కంచెట్టి గంగాధర్కు ప్రత్యేక ధన్యవాదాలు మిట్టపల్లి తండా తరపున ప్రజల తరపున తెలుపుతున్నామని అన్నారు. ఉప సర్పంచ్ శంకర్ మాట్లాడుతూ సర్పంచ్ గారి సహకారంతో మిట్టపల్లి తండా గ్రామాన్ని ఆదర్శవంతమైన గ్రామంగా తీర్చిదిద్దుతామని, ప్రభుత్వ సహకారంతో ముఖ్యంగా Nizamabad రూరల్ శాసనసభ్యులు డాక్టర్ భూపతి రెడ్డి గారి ఆశీస్సులతో అన్ని విధాలా మిట్టపల్లి తండాను అభివృద్ధి చేస్తామని అన్నారు. మిట్టపల్లి తండా వాసులు ఏకగ్రీవం చేసినందుకు గ్రామ ప్రజలందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలిపారు.
సందర్భంగా ఈరోజు మిట్టపల్లి తాండా గ్రామ పంచాయతీ సర్పంచ్గా భుక్యా సేవంత నౌసిరామ్ గారికి ఈరోజు ఏకగ్రీవంగా ఎన్నుకున్నందుకు తాండా గ్రామ పెద్దలందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేస్తూ, అలాగే వార్డు మెంబర్లకి, అలాగే ఎక్స్ ఎంపీపీ కంచెటి గంగాధర్ గారికి, డాక్టర్ భూపతి రెడ్డి ఎమ్మెల్యే గారికి, రేవంత్ రాణ గారికి నా యొక్క నమస్కారాలు తెలియజేస్తూ, మరి యొక్క తాండాను ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దేందుకే నన్ను ఎన్నుకోవడం జరిగింది. కావున ఈ తాండా గ్రామ అభివృద్ధికి అన్నిటికీ నేను ఎమ్మటుండి తాండా అభివృద్ధికి కృషి చేస్తానని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. జై సేవాలాల్, జై భవానీ, జై రామ రామారావు.
మిట్టపల్లి తండా, నా పేరు బదావత్ శంకర్, ఉప సర్పంచ్. స్థానిక ఎలక్షన్ వంటి నేను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారు. గ్రామ పెద్దలందరికీ నమస్తే. మరియు శాసనసభ్యులైన భూపతి రెడ్డి గారికి నమస్తే. మరియు కంచేటి గారు పెద్దలు, మరియు తండా పెద్ద మనుషులందరూ గ్రామాభివృద్ధి కోసము మేము ఈ సర్పంచ్ పోటీ కాకుండా ఎనామినేషన్ పెద్ద మనుషులు, గ్రామ పెద్ద మనుషులందరూ ఎన్నుకున్నారు. ధన్యవాదాలు అందరికీ. భూపతి రెడ్డి ఆధ్వర్యంలో గ్రామాభివృద్ధికి మేము అందరితో సహకారంతో ముందుకెళ్తామని, రోడ్లు కానీ బిల్డింగ్లు కానీ ఏదైనా ఈ రూలింగ్ తరపున మేమందరం సహకరిస్తామని ధన్యవాదాలు తెలుపుతున్నాం.